విజయనగరం జిల్లా గుర్లలో డయేరియాపై శాసనమండలిలో స్వల్ప వాగ్వాదం జరిగింది. డయేరియా బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని మండలిలో ప్రతిపక్ష నేత బొత్స చేసిన విమర్శలను మంత్రి అచ్చెన్నాయుడు తిప్పికొట్టారు. మురికివాడల్లోనే డయేరియా వస్తుందని వైసీపీ ఎమ్మెల్సీ రవీంద్రబాబు వ్యాఖ్యానించగా ఆరోగ్యశాఖ మంత్రి సత్యకుమార్ చురకలు వేశారు.
అధికారులు వచ్చి ఒకరని చెప్పారు. ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో సమీక్షా సమావేశం జరిగినప్పుడు మీ అధికారులు మీరు కూడా ఆ సమావేశంలో ఉన్నారు, ఎండమండుగులని ఆయన చెప్పారు. ఆ మర్నాడు ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఆయన 10 మందిని చెప్పారు. అక్కడ సమావేశం జరిగిన తర్వాత ఇప్పుడు మీరు సభాముఖంగా నలుగురు అని చెప్తున్నారు. ఇంకా పర్యవేక్షణ లోపం ఉంది, అది మీ సబ్జెక్ట్ కాదు, అది పంచాయతీరాజ్ సంబంధించిన సబ్జెక్టు.
ఒక్కొక్క పేపర్ ఒక్కొక్కలాగా రాస్తారు. మీ పేపర్ 100 మంది అని రాసింది, ఇంకొక పేపర్ ఇంకొకలాగా రాసింది. 5 years water tank లో పిడికిడి బ్లీచింగ్ వేసిన సందర్భాలు లేవు. 5 సంవత్సరాలు ఒక పంచాయతీకి ఒక పైసా ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా వీళ్ళు డైవర్ట్ చేసుకుంటే 4,000 కోట్లు ఈ 6 మాసాల్లో తెచ్చి పంచాయతీలు బలోపేతం చేసి కార్యక్రమం చేస్తుంది. సలహాలు ఇవ్వండి, తప్పే లేదు. ఇదంతా మీరు వచ్చిన 5 మాసాలకే జరిగిపోయింది, మీరే మొత్తం చేశారు. ఇది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, మీరు చెప్పండి. కలెక్టివ్ డిపార్ట్మెంట్ అధ్యక్ష, హెల్త్ మినిస్టర్ లేదు. ఏమి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మినిస్టర్ కాదా? మా హోమ్ మినిస్టర్ మినిస్టర్ కాదా? మీరేం రివ్యూ చేయలేదా? మీరు పెద్దలుగా ఉండి ఆ నియోజకవర్గానికి ఇన్ని సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించి ఇది జరిగినప్పుడు నా వల్ల కూడా జరిగిందని ఒప్పుకోవాలి.
పూర్ పీపుల్గా వస్తుంది డయేరియా. ఆఫ్రికాలో ఎక్కువ వస్తుంది, మన ఇండియాలో అందరికి కూడా పూర్ పీపుల్ స్లమ్లో వస్తుంది. ఎక్కడ వస్తుంది? సిటీలో ఎక్కడ వస్తుంది సార్?
ఇంత మేధో సంపత్తి కలిగిన వాళ్ళు ఇటువంటి శాసన మండలిలో ఉంటారని నాకు ఇప్పుడే తెలిసింది అధ్యక్ష. కలుషిత నీరు తాగితే అది పేద ధనిక లేకుండా ఎవరికైనా డయేరియా వస్తుందనే విషయం తెలుసుకోవాలి. కావాల్సిన గౌరవ సభ్యులు పోయి ఆ గుర్లలో కానీ ఇక్కడ చాలా చోట్ల అధ్యక్ష ఇప్పుడు లేదు, అక్కడంతా క్లోరినేషన్ చేయడం జరిగింది. 5 సంవత్సరాల నుంచి చేయకపోతే బ్లీచింగ్ చేస్తున్నాం, ట్యాంకులు క్లీన్ చేస్తున్నాం, పైపులు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆ సమస్యలు లేవు. ఎక్కడైనా కలుషిత నీరు ఉన్న చోట గౌరవ సభ్యులు పోయే ప్రయత్నం చేస్తే డయేరియా వారికి వస్తుందో, సంపన్న వర్గానికి సంబంధించిన వారికి వస్తుందో లేదో తెలియాలి అధ్యక్ష. ఆ పేదల్ని పట్టించుకోకుండా 5 సంవత్సరాలు వారి గాలికి వదిలేశారనే విషయాన్ని మేము ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. జల్ జీవన్ మిషన్ ద్వారా మీరు ఎందుకు రక్షిత నీటిని అందించే ప్రయత్నం చేయలేదనే విషయాన్ని మేము అడుగుతున్నాం అధ్యక్ష. గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఏ జిల్లా నుంచి వస్తారో అదే వైఎస్ఆర్ జిల్లాలో గత 2020 సంవత్సరంలో 24,766 కేసులు వచ్చాయి అధ్యక్ష. అది గుర్తుపెట్టుకోవాలి. కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి ఎక్స్గ్రేషియా ఇచ్చారో చెప్పాలి అధ్యక్ష. శివరాజు ఎక్కడైనా జరిగితే శివరాజకీయాలు చేయడం ఏనాడు ఎప్పుడూ పోని వాళ్ళు సడన్ గా ఒకసారి ప్రతిపక్షంలోకి వచ్చేసరికి గుర్లోకి వెళ్ళాలనే జ్ఞానోదయం జరగడం అనేది అది మంచిది కాదు అధ్యక్ష. ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా కూడా అధికార పార్టీకి ఎలాగూ బాధ్యత ఉంటుంది, ప్రతిపక్షానికి కూడా సమాన బాధ్యత ఉంటుందనే విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే అధికారంలో వాళ్ళు కూడా ఉన్నారనే విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష.